Telangana గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ. ప్రస్తుత గవర్నర్ రాధాకృష్ణన్ మహారాష్ట్రకు బదిలీ. 11 రాష్ట్రాలకు గవర్నర్లను మారుస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు. త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన జిష్ణుదేవ్ వర్మ 2018 నుంచి 2023 వరకు పనిచేసిన జిష్ణుదేవ్ వర్మ గత నెల రోజుల నుంచి తెలంగాణ నూతన గవర్నర్ ఎవరు అనే దానిపై ఉత్కంఠ వీడింది. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణతో పాటు దేశంలోని 11 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన జిష్ణుదేవ్ వర్మ ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ స్థానంలో ఉన్నారు. రాజకుటుంబానికి చెందిన జిష్ణుదేవ్ 1957 ఆగస్టు 15న జన్మించారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులున్నారు. 1990 ప్రారంభంలో బీజేపీలో చేరారు. అయోధ్య రామజన్మభూమి ఉద్యమంలోనూ జిష్ణుదేవ్ పాల్గొన్నారు. 2018 నుంచి 23 మధ్య ఉప ముఖ్యమంత్రిగా, త్రిపుర బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షులుగాను బాధ్యతలు నిర్వర్తించారు. కాగా మరో 3 రాష్ట్రాల గవర్నర్లను వేరే రాష్ట్రాలకు బదిలీ చేశారు. హరిబాబు కిషన్ రావు బాగ్డే రాజస్థాన్, ఓంప్రకాష్ మాథూర్ సిక్కిం, సంతోష్ కుమార్ గ్యాంగ్వార్ జార్ఖండ్, రమెన్ దేఖా ఛత్తీస్గఢ్, సిహెచ్ విజయశంకర్ మేఘాలయలను గవర్నర్లుగా నియమించింది. కాగా ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా తెలంగాణ అదనపు బాధ్యతలతో ఉన్న సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్ర గవర్నర్గా పంపారు. అసోం గవర్నర్ గులాబ్ చంద్ కటారియాను పంజాబ్ గవర్నర్గా, కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా నియమించారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యను అసోం గవర్నర్గా పంపుతూ మణిపూర్ అదనపు బాధ్యతలు అప్పగించారు.